ఓయ్.
దాంట్లో బాగా వస్తున్నాయి. ఎవరిదంటే నా దాంట్లో నాకంత సీన్లే అన్న.
24 గంటల్లో మేము బాత్రూములు క్లీన్ చేపించి పడేసి కొత్తవి కట్టేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. కరెక్ట్గా ఇప్పటికి 18 గంటలు అయింది, ఇంకా 6 గంటలు మిగిలే ఉంది. అయినా ముందే మేము దాన్ని బాత్రూములు మాచర్లలో వచ్చిన ప్రజలు, పల్లెటూరు వచ్చిన ప్రజలు ఇబ్బంది పడుతున్నారని భవన్ మీద ఇవాళ 5 సెంటర్లో కూడా బాత్రూములు బిగిన్ చేయించడం జరుగుతుంది. ఒకటి బస్ స్టాండ్ సెంటరు, ఒకటి నెహ్రూ సెంటరు, ఒకటి పోస్ట్ ఆఫీస్ సెంటరు, ఒకటి చిన్న కాన్వెంట్ పక్క గల్లీలో రైల్వే స్టేషన్ రోడ్లో, ఒకటి రింగ్ రోడ్ సెంటర్ సాగర్ రోడ్లో. మరి ప్రజలను ఇబ్బంది లేకోకుండా చేయడానికి ఈ కార్యక్రమాన్ని మన బ్రహ్మారెడ్డి గారు ఎమ్మెల్యే శాసనసభ బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూ ప్రజలను ఇబ్బంది లేకోకుండా టౌన్లో కూడా ఎక్కడా కూడా మరి చెత్త చెదారం కూడా లేకోకుండా క్లీనింగ్ అని కాలువలు కానీ ఇప్పటికే మేజర్ కాలువలు క్లీనింగ్ చేయడం జరిగింది. రాబోయే నా వారం 10 రోజుల్లో ప్రతి ఒక్క వార్డు తిరిగి ప్రతి ఒక్క వార్డులో కూడా కాలువలు మరి క్లీనింగ్ చేసేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలని చెప్పేసి బ్రహ్మారెడ్డి గారి ఆదేశాల ప్రకారం మరి మా కమిషనర్ గారు, మేము మా కౌన్సిలర్లు మొత్తం కలిసి మేము ఈ కార్యక్రమాన్ని ఎత్తుతున్నాం, ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాం. మా అధ్యక్షుడేనా?
రైట్.
మాచర్ల ప్రజలందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన స్థానిక గౌరవ శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మాచర్లలో మౌలిక సదుపాయాల కల్పన కోసం మన నిన్న మున్సిపల్లో మీటింగ్లో తీర్మానం అయిపోయిన వెంటనే చైర్మన్ గారు అన్నట్టు ఈరోజే ఈ కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది.
నాకు కూడా బాగుంది.
ఈ 5 కూడా మన మాచర్లకు వచ్చిపోయే ప్రజలకు కానీ, మాచర్ల ప్రజలకు కానీ, మహిళలకు కానీ అందుబాటులో ఉంటాయి. అందరూ కూడా ఈ బాత్రూమ్స్, తర్వాత ఈ టాయిలెట్స్ కూడా వీళ్ళందరూ కూడా మన అందరికీ తెలియజేసి ఇక్కడ ఉన్నాయని చెప్పి ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు కూడా కావున అందరూ కూడా ఈ కార్యక్రమంలో తొందరగా చేపట్టి చైర్మన్ గారు పూర్తి చేయాలని, త్వరగా చేయాలని కోరుతున్నాం.